ముందు పార్ట్ డాట్స్ కోసం ది ఇది ఆది జాకెట్ డాటు ఇది ఇలా పెట్టుకొని ఒక గుర్తు వేసుకోవాలి. కొంచెం ఇలా వేసుకోవాలి. ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఈ రెండింటిని ఇట్లా సెంటర్ చేసి ఇలా ఇక్కడ కుట్టు వేసుకోవాలి. రెండు కుట్లు వేసుకోవాలి. తర్వాత రెండో కుట్టు ఇలా పెట్టుకొని ఇదిగో ఇక్కడ పట్టుకొని ఇలా అంటే దీని షేప్ అనేది వచ్చేస్తుంది. దాని మీద ఒక పాదం ఖర్చుతో రఫ్ చేయాలి. ఫస్ట్లో ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఈ రెండింటి మధ్యలో ఇలా పెట్టుకొని సెంటర్లో ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా అయిపోయిందనమాట. షేప్ బెల్ట్ షేపు ఇలా వచ్చింది. ఆల్రెడీ ఇందాక ఇది కుట్టాను. దీనికి ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ షేప్ బెల్ట్ దీనికి వచ్చేసి ఇది, దీనికి వచ్చేసి ఇది. షేప్ బెల్ట్ అయితే ఇలా తీసుకుంటున్నాను. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ ఇలా పెట్టుకొని పాదం ఖర్చుతో రఫ్ అయితే చేసుకోవాలి. దీన్ని ఇలా ఊరికి అలా మడిచి కుట్టు వేయాలి. మళ్ళా ఇంకొక కుట్టు వేయాలి కదా. ఇప్పుడైతే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలా వచ్చిందనమాట. ఇలా చూసుకున్నప్పుడు ఎక్కువ వస్తుంది కదా, అది వచ్చేసి ఎలా తగ్గించుకోవాలంటే ఇక్కడ ఒక కుట్టు వేయాలి. ఆ సైజుకే రావాలి, ఎక్కువ రాకూడదు. మళ్ళీ ఆది జాకెట్లు ఎవరికి ఎంత ఉంటే అంత వచ్చేలాగా చూసుకోవాలి.
మనిషి.
కాజాలు పట్టి కుడుతున్నాను.
ఇలా మడుచుకుని ఇలా మడవాలి. ఇలా రెండు మడతలు వేసుకొని ఈ కొసన ఈ చివరన ఒక కుట్టు వేయాలి. దీన్ని మరొక ఇంకొక కుట్టు వేయాలి. ఇక్కడ ఈ దారాల్ని ఇలా కట్ చేసుకోవాలి. జాకెట్ మీద నుంచి పెట్టుకోవాలి పీస్ని. పీస్ పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి పాదం ఖర్చుతో. తర్వాత ఇలా ఇలా గీరేసి దీన్ని ఇలా మడిచి ఇలా పెట్టి ఇలా అనుకొని ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. రఫ్ చేయాలన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉన్నిందంతా కట్ చేసి అటాచ్ చేయాలి. ఎలా చేయాలంటే ఇలా రెండు సమానంగా పెట్టుకోవాలి. ఈ తర్వాత ఇక్కడ ఇలా రెండు చూసుకోవాలి. వెనక పా ఇది చేతి కుట్లు వేసుకుంటాం కదా హెమ్మింగ్, దీన్ని ఇలా మడిచేసి ఇలా ఇటు సైడ్ కూడా అలాగే లోడింగ్ చూసుకోవాలి. ఎటు సైడ్ లోడామా, ఇక్కడ రెట్ట సైడు ఒక పక్క డౌన్గా ఇట్లా తీస్తాం కదా పీసు, ఇదో ఇటు ముందు సైడు ఈ సైడు రెండు ఒకేలా రావాలన్నమాట. అప్పుడు ఇట్లా పెట్టుకోవాలా. అర్థమైందా భవానీ? హేమలత అర్థమవుతుందా?
నాకు అర్థమవుతుంది.
ఏమమ్మా గమ్ముగా ఉండవా? అర్థమవుతుందా లేదా? ఖర్చుతో పాదం ఖర్చు పెట్టాలి, లాగకూడదు. లాగకుండా అటాచ్ చేయాలి రెండింటికి.
ఇప్పుడైతే జాయింట్ అయితే అయిపోయింది. రెండు కుట్లు వేసుకున్నాను కదా, ఇలా వస్తుంది. ఇలా అనుకోవాలి కొంచెం. ఈ రెట్ట అయితే ఇంక ఈ రెట్ట ఎలా అయితే కుడతామో ఇది కూడా అలాగే. ఇది కుట్టిన తర్వాత చూపిస్తాం.
నేను కూడా తీసుకుని వస్తాను.
ఇప్పుడైతే అయిపోయింది. ఇది ఇలా అటాచ్ చేయాలన్నమాట. ముందు పార్ట్ని వెనక పార్ట్ దగ్గర తీసుకొచ్చి ఇలా పెట్టుకొని ఇలా కొంచెం ఇలా మడిచి ఒక కుట్టు వేసుకోవాలి. రఫ్ చేయాలి. ఏడైతే నేను డాట్ పెట్టుకున్నాను కాబట్టి ఏడ వరకు డాట్ వేసుకున్నాను. ముందే కటింగ్లోనే నేను డాట్ వేసుకున్నాను. ఎక్కడికి కుట్టు వేసుకోవాలని నాకైతే ఇలా ఇలా కుట్టు వేసుకున్నాను. ఇక్కడ చేతి కుట్ల కోసం అన్నమాట. ఇలా పెట్టుకోవాలా, పెట్టుకొని ఇలా చూసుకొని కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడ వచ్చి ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు వేసుకోవాలి, రఫ్ చేయాలి. అయిపోయింది. అలాగే వేసుకోవాలి. ఎగస్ట్రా వచ్చింది, ఎగస్ట్రా వచ్చింది కదా, ఎగస్ట్రా వచ్చింది. వెనకాల డాట్స్ వేసుకోవాలి. ఇలా పట్టుకుని ఇక్కడ ఇది పట్టుకుని సెంటర్ చేయాలన్నమాట. సెంటర్ అంటే ఇలాగా ఇలా రావాలా. వచ్చిన తర్వాత ఒక కుట్టు వేసుకోవాలి. రబ్ చేయాలి డాట్ కోసం. ఈ హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, అవి కట్ చేసేసేయాలి. అయితే కరెక్ట్గానే కట్ చేసినాను కాబట్టి సరిపో. కొంచెం ఇలా లైట్గా కట్ చేసేస్తాను.
ఏం చేస్తున్నావు?
మెడ పీస్కి కట్ చేస్తున్నా.
Very good Bhavani. Current ఉందా రామయ్య? కట్ చేసిన పీసుల్ని జాయింట్ చేసుకుంటున్నా. భవానీ కట్ చేసి ఇచ్చింది ఫ్రెండ్స్ నాకు షేప్ ఈ మెడ పీస్కి.
అనిపిస్తుంది.
మెడ పీస్ వచ్చేసి ఇదో మెడ మీద ఇదో ఇలా పెట్టేసుకొని మెడ సైడు ఒక పాదం ఖర్చుతో లాగకూడదు మెడ పీస్ వేసేటప్పుడు, సరేనా?
ఓకే. మెడ పీస్ వేసేటప్పుడు, రెక్క కుట్టేటప్పుడు
లాగకూడదు. మడత వేసుకొని చూడు, ఇది ఇలా ఇలానే ఉండాలి. ఇలా ఉంచి ఇలా మడచాలి. ఇక్కడ రఫ్ చేయాలి ఫస్ట్, నిదానంగా జాగ్రత్తగా. కట్ చేసేది కూడా వీడియో దిగులే మేము చాలుగానే.
లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్, బాయ్.